అట్లాగే మీ వార్డ్స్లో శానిటేషన్ ఎంత శుభ్రంగా ఉంటే పేషెంట్కి అంత తొందరగా రికవర్ అవ్వడానికి.
సందర్భంగా ప్రతి సంవత్సరము ప్రతి చోట కూడా ఈ క్లెన్లీనెస్ ప్రోగ్రామ్ అనేది జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే మన హాస్పిటల్లో కూడా, గవర్నమెంట్ హాస్పిటల్ గుంటూరు నందు కూడా ఈ ఆ, పరిశుభ్రత కార్యక్రమాలను చేపట్టాము. దీనికి సారథ్యం వహిస్తున్న వై కిరణ్ కుమార్ గారికి ధన్యవాదాలు.
జయంతి పురస్కరించుకుని భారతదేశం మొత్తం కూడా ఒక సెలబ్రేషన్ చేసుకుంటా ఉన్నారు. పండగ వాతావరణం నెలకొని ఉంది. అలానే మన గౌరవ ఆ, ప్రధానమంత్రి గారు రెండు వేల పద్నాలుగులోనే ఒక పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపు మేరకు స్వచ్ఛ భారత్ స్వచ్ఛ సాహి కార్యక్రమము ఆ, దేశం మొత్తం జరుగుతూ ఉంది. దేశం మొత్తం కూడా ప్రతి ఒక్కళ్ళ బాధ్యత. వాళ్ళ సఫాయి కార్యక్రమం కార్మికులు ఉన్నారు, వాళ్ళ బాధ్యత కాదు. ఈ హాస్పిటల్ కానీ, ఈ మన పరిసరాలను కానీ, మన దేశాన్ని కానీ, మన రాష్ట్రాన్ని కానీ, మన గుంటూరు జిల్లాని కానీ, మన హాస్పిటల్ కానీ పరిశుభ్రంగా ఉంచి ఉంచుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది. ప్రతి ఒక్క మనిషి యొక్క బాధ్యత ఉంది అని చెప్పేసి ఇది ప్రతి ఒక్కళ్ళ బాధ్యతగా గుర్తించి మన గౌరవ ఆ, ప్రధానమంత్రి గారు రెండు వేల పద్నాలుగులో ఒక పిలుపునిచ్చి అది రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా మన్ననలు పొంది ఇవాళ కీర్తి ప్రతిష్టలు అందుకొని ఇవాళ ఆ, స్వచ్ఛత హీ సేవ, క్లీన్ అండ్ గ్రీన్ ప్రోగ్రామ్ ఇది బ- ప్రపంచం మొత్తం హర్షిస్తున్న వేళ మనం కూడా చేయాల్సిన అవసరం ఉంది. ఆ, రాష్ట్రం మొత్తం కూడా చేస్తున్నారు. అలానే ఇవాళ గుంటూరు జిల్లాలో కూడా కలెక్టరేట్ లో కూడా జరుగుతూ ఉంది, మన దగ్గర కూడా జరుగుతూ.